ప్రియమైన సహోదరి సహోదరులారా, రూతు వలె మీరు మంచి నిర్ణయం తీసుకోండి, మంచి మార్గాన్ని ఎన్నుకోండి. మీ జీవము ఉత్తమంగా ఉండాలి, మీ యొక్క నీతి ఈ లోకానికి పరిశుద్ధంగా ఉండాలి, మీరు ఈ లోకానికి ఒక ప్రత్యేకమైన వారుగా ఉండాలి. మీరు ఈ లోక మర్యాదల్ని మీరు ఆచరించొద్దు. ఈ లోకంలో ఉన్న ఒక యవనస్తుడు లోక సంబంధమైన ఒక స్త్రీని ప్రేమించాడు కదా, మరి నేను కూడా ఒక స్త్రీని ప్రేమిస్తే ఏమైంది? లోక మర్యాద అది. నీకు లోకానికి తేడా ఏముంది? ఈ లోకంలో ఉన్న ఒక పురుషుడు ఒక స్త్రీని ప్రేమించాడు కదా, లేదా ఈ లోకంలో ఉన్న ఒక స్త్రీ ఒక పురుషుని ప్రేమించింది కదా, కాబట్టి నేను కూడా ఒక పురుషుని ప్రేమిస్తే ఏమైపోద్ది? లోక మర్యాదలే ఇవన్నీ కూడా. లోకానికి సంబంధించిన మర్యాదలు అవన్నీ. వాళ్ళలా ప్రవర్తిస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది? పౌలు గారు అంటారు, మీరు అసలు లోక మర్యాదలు మీరు పాటించొద్దు, లోకస్తులు చేసినట్లుగా మీరు చేయొద్దు. వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు చేస్తారు. ఒక దినాన వాళ్ళు దేవునికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. కానీ నువ్వు దేవుని కుమారుడు కాబట్టి, దేవుని కుమార్తె.